అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఇటీవల కీలక నిర్ణయం తీసుకున్నారు. విద్యా శాఖను రద్దు చేస్తూ ఉత్తర్వుపై సంతకం చేశారు. ఈ నిర్ణయం ద్వారా సమాఖ్య విద్యా శాఖను శాశ్వతంగా రద్దు చేయడం ప్రారంభమవుతుందని ట్రంప్ ప్రకటించారు. విద్యా ప్రమాణాలను మెరుగుపరచడం, ప్రభుత్వ ఖర్చులను తగ్గించడమే ఈ చర్యల లక్ష్యంగా పేర్కొన్నారు. అయితే, ఈ నిర్ణయం పూర్తిగా అమలు కావడానికి కాంగ్రెస్ ఆమోదం అవసరం ఉంటుంది. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో ఏర్పాటు చేసిన విద్యా శాఖను రద్దు చేయడానికి చట్టసభ ఆమోదం అవసరం ఉంది. దీనిని సాధించడానికి రిపబ్లికన్ పార్టీ బిల్లును ప్రవేశపెట్టాలని యోచిస్తోంది. విద్యాశాఖ రద్దు తర్వాత ప్రభుత్వాన్ని సమర్థవంతంగా నడిపించేందుకు, దుబారా ఖర్చులను తగ్గించేందుకు ట్రంప్ కొత్త శాఖను ఏర్పాటు చేశారు. Department of government efficiency D O G E అని పిలువబడే ఈ శాఖకు బిలియనీర్ ఎలన్ మస్క్, రిపబ్లికన్ నేత వివేక్ రామస్వామిని నియమించారు. ఈ శాఖ ప్రభుత్వ బ్యూరోక్రసీని నియంత్రించడం, వృద్ధ ఖర్చులను నివారించడం, ఫెడరల్ ఏజెన్సీలను మార్చడం వంటి బాధ్యతలను నిర్వహిస్తుంది. అంతేకాక, ట్రంప్ ఇమ్మిగ్రేషన్ విధానంలో కూడా మార్పులు సూచించారు. అమెరికా కాలేజీల్లో గ్రాడ్యుయేషన్ పూర్తి చేసే విదేశీ విద్యార్థులకు ఆటోమేటిక్ గ్రీన్ కార్డులు అందజేయాలని ఆయన హామీ ఇచ్చారు. భారత్, చైనా విద్యార్థులను అత్యంత తెలివైనవారిగా అభివర్ణిస్తూ, అమెరికాలో నివసించేందుకు గ్రీన్ కార్డ్ పొందాలని ట్రంప్ పేర్కొన్నారు. ఈ చర్యలు అమెరికాలో విద్యా వ్యవస్థ, విదేశీ విద్యార్థులపై ప్రభావం చూపే అవకాశం ఉంది. విద్యాశాఖ రద్దు, కొత్త శాఖ ఏర్పాటు, ఇమ్మిగ్రేషన్ విధాన మార్పులు వంటి నిర్ణయాలు విద్యార్థులు, విద్యా సంస్థలు, సమాజంపై దీర్ఘకాలంలో ఎలా ప్రభావితం చేస్తాయో.